ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు దాటిపోయింది దీంతో పాలనని మరింత పరుగులు పెట్టించాలని డిసైడ్ అయింది చంద్రబాబు సర్కార్ మరిన్ని ఎన్నికల హామీలను పట్టాలెక్కించాలని కూడా భావిస్తోంది ప్రభుత్వం దీంతో కేబినెట్ భేటీలో పలు కీలక నిర్ణయాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది మంత్రివర్గం అలాగే ప్రభుత్వ విధానాలు పనితీరుపై కూడా మంత్రులకు దిశానిర్దేశం చేశారు సీఎం చంద్రబాబు సంబంధం లేని అంశాల్లో తలదూర్చి ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావద్దంటూ స్పష్టం చేశారు ఎన్నికల్లో హామీ ఇచ్చినట్టే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుకు ఆమోదం తెలిపింది ఏపీ వైసీపీ ప్రభుత్వం అమల్లోకి తెచ్చిన ఇసుక పాలసీని ఇప్పటికే రద్దు చేసిన ప్రభుత్వం కొత్త ఇసుక పాలసీకి ఆమోదం తెలిపింది త్వరలో కొత్త ఇసుక పాలసీ విధి విధానాలు రూపొందించనుంది ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన సుమారు రెండున్నర గంటల పాటు కొనసాగిన కేబినెట్ భేటీలో పలు కీలక అంశాలపై చర్చ జరిగింది రద్దు చేస్తూ ఆ ప్రభుత్వం చేసుకున్న అగ్రిమెంట్స్ పెద్ద పెద్ద జేపీ తర్వాత ఇంకేదో పెద్ద పెద్ద సంస్థలు బయట నుంచి తీసుకొచ్చి ఏదైతే అంటే అప్పుడు చెప్పుకునేది ఏంటంటే అవి నామ మాత్రమే కానీ ఆ ఇసుక వ్యాపారం చేసినదంతా మాత్రం వేరే వాళ్ళని చెప్పేసి చెప్పుకుంటుండేవాళ్ళు ఏదేమైనా కాడ ఆ అగ్రిమెంట్లన్నీ కూడా రద్దు చేసేయడం జరిగిందని చెప్పేసి మన ఆ విధానాన్ని అదేవిధంగా ఆ అగ్రిమెంట్లు కూడా అన్నీ రద్దు చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం ఆగస్టు పదిహేను నుంచి అన్న క్యాంటీన్లు ప్రారంభించాలని మంత్రివర్గం నిర్ణయించింది ఎన్నికల్లో హామీ ఇచ్చిన మేరకు మహిళలకు ఫ్రీ బస్ అమలు చేసే ప్రణాళికలపై కూడా చర్చించారు పౌర సరఫరాల శాఖ రెండు వేల కోట్ల రుణం తీసుకునేందుకు ప్రభుత్వ గ్యారంటీ ఇచ్చేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది అలాగే రైతుల నుంచి ధాన్యం కొనుగోలు కోసం ఎన్సీడీసీ నుంచి మూడు వేల రెండు వందల కోట్ల రుణానికి ఆమోదం తెలిపింది పేమెంట్ చెల్లించకపోవడం రైతులు తీవ్ర ఇబ్బందులకు గురైన విషయాన్ని కూడా తీసుకొస్తాం దాదాపు పదారుందల కోట్ల రూపాయలు బకాయి పెట్టేసి వెళ్ళింది గత ప్రభుత్వం దాంట్లో వెయ్యి కోట్ల రూపాయలు వెంటనే మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసిన విషయాన్ని కూడా తీసుకొ తెలియజేస్తా ఉన్నాను మరి త్వరలో ఇంకా మిగతాయి కూడా చెల్లించేస్తాం పంటల బీమా పథకానికి ప్రీమియం చెల్లింపుపై విధి విధానాలను ఖరారు చేసేందుకు కమిటీ వేయాలని కేబినెట్ నిర్ణయించింది ముగ్గురు మంత్రులతో కమిటీని నియమించింది వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఈ కమిటీలో సభ్యులుగా ఉండనున్నారు రాష్ట్రంలో ఉన్న క్రాప్ ఇన్సూరెన్స్ కూడా చర్చ జరిగింది క్రాప్ గత సంవత్సరాల్లో సరైన ఇన్సూరెన్స్ విధానం మూలంగా రైతులు చాలా నష్టపోయారు కేవలం ఒక రబీకి చేస్తే నెక్స్ట్ క్రాప్కి లేకపోవటం అట్లా లోపభూష్టంగా ఉన్న విధానాల్ని గత ప్రభుత్వం అమలు చేసింది వీటన్నిటి మీద కూడా స్టడీ చేయటం కోసం మరి ఒక కమిటీ ఆర్థిక పౌర సరఫరాలు వ్యవసాయ శాఖ మంత్రులతో మరి ఒక అధ్యయన కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది ఈ నెల ఇరవై రెండు నుంచి అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలని ఏపీ క్యాబినెట్ నిర్ణయించింది ఈ మధ్య ప్రభుత్వం వరుసగా రిలీజ్ చేసిన శ్వేతపత్రాలను కూడా అసెంబ్లీలో ప్రవేశపెట్టాలని నిర్ణయించినట్లు సమాచారం అలాగే టేబుల్ ఎజెండాగా మరికొన్ని అంశాలపైన కేబినెట్ భేటీలో చర్చ జరిగింది అధికారంలోకి వచ్చి నెల రోజులు దాటిన నేపథ్యంలో ప్రభుత్వ పనితీరుతో పాటు ప్రజల నుంచి వస్తున్న అభిప్రాయాలపైన సమావేశంలో చర్చించారు కేబినెట్ భేటీ ముగిశాగా తాజా రాజకీయ అంశాలపై చర్చించిన చంద్రబాబు ఉచిత ఇసుక విధానంలో మంత్రులు ఎమ్మెల్యేలు జోక్యం చేసుకుని చెడ్డ పేరు తెచ్చుకోవద్దని స్పష్టం చేశారు అక్టోబర్ తర్వాత ఇసుక రీచులన్నీ అందుబాటులోకి వస్తాయని బోర్డ్ సొసైటీలకు కూడా అనుమతి ఇస్తున్నామని చెప్పారు డంప్ యార్డులు నలభై మూడు లక్షల టన్నుల ఇసుక ఉందని వచ్చే మూడు నెలల్లో కోటి టన్నుల ఇసుక అవసరమని తెలిపారు ప్రభుత్వ విధానాలు పనితీరుపై కొత్త మంత్రులు ఎప్పటికప్పుడు అవగాహన పెంచుకోవాలని సూచించారు చంద్రబాబు లోటు బడ్జెట్ ఉందని గ్రహించి మంత్రులు పనిచేయాలని శాఖలకు సంబంధించిన అంశాలపై ఎలా సమీక్ష చేయాలని చెప్పారు వివాదాలు లేకుండా ఎమ్మెల్యేలతో సమన్వయం చేసుకోవాలని సూచించారు ముఖ్యమంత్రి పంటల బీమా పథకం అమలుకు ముగ్గురు మంత్రులతో కమిటీ వేస్తున్నట్టు చెప్పారు గత ప్రభుత్వం ప్రీమియం కట్టకుండా రైతులను మోసం చేసిందని ఆరోపించారు చంద్రబాబు తన ఢిల్లీ పర్యటనకు సంబంధించిన ఎజెండాపై కూడా కేబినెట్ మంత్రులకు వివరించారు చంద్రబాబు